నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని మా రాజుల స్టైల్లోనే మష్రూమ్ పులావ్ తయారు చేశానండి. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. మనం చక్క రకరకాల పులావులు చూసుకున్నాం కదండి, వెజ్ నాన్ వెజ్లోని. అయితే ఈ మష్రూమ్ పులావ్ నేను ఫస్ట్లోని తినేదాన్ని కాదండి మష్రూమ్స్. తర్వాత ఒకసారి మా పిల్లలు తీసుకొచ్చారు, అప్పుడు తయారు చేశాను. అప్పటి నుంచి అడపాదడపా తింటున్నానండి. అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మష్రూమ్స్ అంటే ఇష్టమైన వాళ్ళు ఇలా ఈ పద్ధతిలో ఒక్కసారి పులావ్ చేసి చూడండి, జన్మలో మర్చిపోలేరండి, అంత రుచిగా ఉంటుంది. దీనికోసం ఒక ప్యాకెట్ ఉంటాయి కదండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్స్, అలాగా రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఒక పొటాటో, ఒక క్యారెట్, బాగా పండిన నాలుగైదు టమాటాలు, పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు తీసుకొని ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ముందు బంగాళదుంపలు చక్కగా ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలండి. లోపల వరకు పిండి లేకుండా వేగిపోతాయి. అలా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న క్యారెట్ కూడా వేసుకోవాలి. క్యారెట్ కూడా ఒక్క నిమిషం వేగిన తర్వాత ఆనియన్స్ చీలికలు చేసుకున్నాం కదండి, ఇలా పొడవుగాన ఆనియన్స్ కూడా వేసి అవి సాఫ్ట్ అయిన తర్వాత మనం ఈ మష్రూమ్స్ ఉన్నాయి కదండి, మష్రూమ్స్ శుభ్రం చేసుకున్నాం కదా, పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. చిన్నవైతే పులావ్లో కలిసిపోయి బాగుండదు, పెద్ద ముక్కలుగానే ఉండాలన్నమాట. అంటే ఒక మష్రూమ్ రెండు ముక్కలు చేసుకుంటే సరిపోద్ది. అలా ఈ మష్రూమ్స్ అన్నీ కూడా ఈ ఆయిల్లోని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఓకేనండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అలాగే కొంచెం చాలా తక్కువ సాల్ట్ వేసుకోవాలండి. ఈ కాయగూర ముక్కలు చప్పగా లేకుండా కొంచెం, ఆల్రెడీ మష్రూమ్స్కి సాల్టే ఉంటాయండి, మన ఆకుకూరలకి ఎలా అయితే ఉంటాయో అలాగే సాల్టెడ్గా సాల్ట్ ఉంటాయట, వాటిలో లవణాలు ఉంటాయి. అందుకు తక్కువ చిన్నది వేసుకోండి, మిగతాది పులావ్లో వేసుకుందాం. లైట్గా చప్పబడకుండా కొంచెం ఇలా స్ప్రింకిల్ చేసుకోండి సాల్ట్ వేసుకొని. అవన్నీ కూడా ఐదు నిమిషాలు వేగిపోయిన తర్వాత టమాటా ముక్కలు బాగా పండినవి నాలుగు టమాటాలు వేసుకోండి, ముక్కలుగా కట్ చేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు సాఫ్ట్ అయిన దాకా ఈ కర్రీని కుక్ చేసుకోవాలండి. ఐదు ఆరు నిమిషాలు అయ్యేసరికి టమాటాలు సాఫ్ట్ అయిపోతాయి. అన్నీ కూడా కూరలో బాగా కలిసిపోవాలి. అలా కలిసిపోయిన దాకా కుక్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ కడాయి దించి పక్కన పెట్టుకుందాం. పెట్టుకున్న తర్వాత ఎందులో పులావ్ చేసుకోవాలో ఆ గిన్నె పెట్టుకొని దాంట్లోనే రెండు స్పూన్లు ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనం అర కేజీ బియ్యం తీసుకున్నానండి, సోనా మసూరి రైసు కడిగి ఆరబెట్టుకున్నవే. ఈ బియ్యాన్ని చక్కగా వేయించుకోవాలండి. ఇలాగా చూసారా, మంటను తక్కువలో పెట్టుకుంటే ఒక పదిహేను నిమిషాలకి పన్నెండు నిమిషాలకి బియ్యం ఇలాగ క్రిస్పీగా వేగుతాయి. ఇప్పుడు దాంట్లోనే కారానికి సరిపడగా పచ్చిమిరపకాయలు ఒక ఆరు ఏడు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని మంటను లోలో పెట్టుకొని బియ్యం బాగా వేయించుకోవాలి. ఆ బియ్యం అన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, అలాగే ఒక ఫుల్ స్పూన్ నిండా పులావ్ మసాలా, కారం అర స్పూన్ వేసుకోండి.
వేసుకొని ఇదంతా బాగా కలిసేటట్టు బియ్యంలోకి మసాలా అన్నీ కలిసేటట్టు చక్కగా కలిపి వేయించుకోండి. ఇలా వేగిపోయిన తర్వాత ఆల్రెడీ మనం కర్రీ రెడీ చేసుకున్నాం కదండి. ఇవి మష్రూమ్స్, బంగాళదుంప, టమాటాలు వేసి కూర రెడీ చేసాం కదా, ఆ కర్రీని ఇందులో వేగిపోయిన బియ్యంలోకి వేసుకోవాలండి. వేసుకొని కర్రీ అంతా బియ్యానికి కలిసేటట్టు చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం అర లే అర కేజీ బియ్యం కదండి, అంటే రెండు గ్లాసులు బియ్యం అనుకోండి, నాలుగు గ్లాసులు నాలుగున్నర గ్లాసులు హాట్ వాటర్ మరిగించుకోవాలండి. ఎప్పుడు ప్యారలల్గానే చేసుకోవాలి, ఎప్పుడు హాట్ వాటర్ పోసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసి అంతా కలిసిన తర్వాత మనం రెండు గ్లాసులకి నాలుగు నుంచి నాలుగున్నర గ్లాసుల వరకు వాటర్ మరిగించి నీళ్ళు పోసుకోవాలండి. పోసుకొని అన్నీ బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేస్తే హై ఫ్లేమ్ మీద మూడు నిమిషాలు ఉడికిన తర్వాత మంటను తగ్గించేసి సిమ్లో పెట్టేసుకొని ఒక ఎనిమిది నిమిషాల వరకు కుక్ చేసుకుంటే ఇలా రెడీ అవుద్దండి. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో, సూపర్గా ఉంటుందండి. ఇలా అంతా బాగా కలిపి చక్కగా పైనుండి కింద వరకు పులావ్ అంతా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఒక అర స్పూను నెయ్యి వేసుకోండి. ఆ క్లిప్ మర్చి మిస్ అయిపోయిందండి. అలా నెయ్యి అర స్పూన్ వేసుకొని అంతా బాగా కలుపుకున్న తర్వాత అర స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టేసి ఒక ఏడు నిమిషాల వరకు అలా వదిలేయండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. అప్పుడు చక్కగా మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేస్తే ఏడెనిమిది నిమిషాలు పోయిన తర్వాత తీసుకోండి, అంతా సెట్ అయిపోతుంది అన్నమాట. కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడుకుద్ది మీకు, చక్కగా పొత్తులాగా ఉడుకుద్దండి. ఇంకా తిన్న కొద్దీ తినాలనిపిస్తుందండి. ఎవరికైతే మష్రూమ్స్ ఫేవర్గా ఉంటాయో వాళ్ళు ఈ పద్ధతిలో ఒక్కసారి పులావ్ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీన్ని మీరు ఆనియన్ రైతా, క్యారెట్ రైతా, టమాటా రైతా, మీకు నచ్చిన రైతాతోని సర్వ్ చేసుకోండి. చాలా బాగుండే ఈ మష్రూమ్ పులావ్ రెడీ అయిపోతుందండి. న్యూట్రిషన్ ఫుడ్ అయిన ఈ మష్రూమ్స్లో బీపీని తగ్గిస్తాయంట. అలాగే బీ టూ అనే విటమిన్ కూడా మన శరీరానికి సరిపడగా అందిస్తుందటండి. చూసారు కదండి ఈ మష్రూమ్ బిర్యానీ వీడియో కానీ పులావ్ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.